ఒక మీరు పెన్షనర్ల దగ్గర నుంచి డబ్బులు ఏడుంటాయి, నేనే డబ్బులు ఇస్తానని చెప్పేసి అన్నారు. అంటే మేమన్నాం, సార్ అసలు మాకు మేము పరీక్ష పెట్టుకుంటాం, మా పెన్షనర్లు ఏమైనా డబ్బులు ఇస్తారా లేదా అని చెప్పేసి అని మేము కలెక్ట్ చేయటం మొదలెట్టిన తర్వాత మొత్తం కూడా ఆ భవనం అంటే మొత్తం కూలగొట్టాల్సి వచ్చింది. కూలగొట్టిన తర్వాత దాన్ని ఈ షేప్కి తీసుకొచ్చాం. అయితే తర్వాత బాత్రూములకు కూడా నేను కట్టిస్తానని చెప్పన్నారు. అవసరం లేదు సార్, మేమే వసూలు చేసుకొని మేము కట్టుకుంటామన్నాం. అయితే చివరిగా మాదొక చిన్న ఇంత చేసినటువంటి గౌరవనీయులు గారికి మాకు చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది దాదాపుగా 50 గజాల లోపల ఉంది. దీనిని మా కలెక్టర్ గారు అలాట్మెంట్ చేసేటప్పుడు నేను ఎప్పుడు ఖాళీ చేయమంటే అప్పుడు ఖాళీ చేయాలని చెప్పేసి ఒక కండిషన్ పెట్టాడు. సరే సార్, మా సార్ అన్నారు, ఆయన అట్లనే అంటాడు లేవా, నేనున్నా కదా నీకెందుకు అని చెప్పేసి అన్నాడు. అయితే నా రిక్వెస్ట్ ఏమిటంటే, ఈ 50 గజాల్ని మా సంఘం కోసం కేటాయించటం, లేదా దాన్ని మేము కొనుక్కునే విధంగా ఆ విధంగా చేయటం, లేదా కనీసం రెంటల్గా అయినా ఆ స్థలాన్ని మాకు కేటాయించే విధంగా చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మా రాష్ట్ర పెన్షనర్లకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఈరోజు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు కాబట్టి మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మా 5 డిఏలు ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా 2024 తర్వాత రిటైర్ అయినటువంటి వారి యొక్క పెన్షనరీ బెనిఫిట్స్ ఏవి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అంతేకాకుండా మేము దాచిపెట్టుకున్నటువంటి డబ్బు ఏదైతే జీపీఎఫ్లో ఉందో, ప్రావిడెంట్ ఫండ్లో ఉందో, ఆ డబ్బులు కూడా మేము తీసుకోవటం జరగల. కాబట్టి సరే, ప్రభుత్వానికి అనేక ఆర్థిక ఇబ్బందులు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మేము కాదనం. కనీసం మేము ముసలోళ్ళం కాబట్టి మా పట్ల కూడా ఇతర అనేక సెక్షన్స్ పట్ల మీరు ఎన్నో పనులు చేస్తున్నారు, వారికి కావాల్సినటువంటి అందిస్తున్నారు. కనీసం ఈ సందర్భంగానైనా మీరు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారితో, ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడి మా పెన్షనర్ల సమస్యలు కూడా పరిష్కరించేందుకు మీరు చొరవ చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా నగదు రహిత వైద్యం అన్ని ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఇప్పిస్తామని చెప్పేసి గతంలో చెప్పారు. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అది అమలు కాలేదు. కానీ మన రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధి విధానాలు ఒక వారం రోజుల్లో ఇప్పిస్తాం. అందరికీ కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అన్ని కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇప్పించే విధంగా మేము చేస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు. దానిని కూడా స్పీడప్ చేసి, ఎందుకంటే మేము ఇవాళ లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అది క్యాన్సర్గా ఏదో ఈ వ్యవస్థలో ఈ నగదు రహిత వైద్యాన్ని కనీసం డబ్బులు తర్వాత ఇచ్చినా పర్వాలేదు, కనీసం ఈ క్యాష్లెస్ ట్రీట్మెంట్నైనా కూడా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. సారు త్వరగానే వెళ్తానంటున్నారు కాబట్టి ఎవరన్నా
నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఆడుకొని మా దగ్గర ఉన్నాయంటే మా దగ్గర లేవు, అటువంటి పరిస్థితి చేసిపోయారు. ఫీజులు మనం ఎందుకు చదివిస్తున్నాం పిల్లలకు, విద్యార్థులకు? వాళ్ళ భవిష్యత్తులు బాగా కావాలి అంటే వాళ్ళకు ఫుడ్ ఛార్జెస్ లేవు, ఫీజెస్ లేవు. ఫైనాన్షియల్ పొజిషన్ ఎంత బ్యాడ్గా ఉందంటే చాలా బాధగా ఉంది. అయినా రేవంత్ రెడ్డి గారు యువకుడు, చెయ్యాలని తపన ఉంది. మేమే నిన్న కూర్చుండి ఫీజెస్ అన్నీ 7 lakhs స్టూడెంట్స్కు జూనియర్ కాలేజ్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఇవన్నీ ఫీజెస్ ఇవ్వమని చెప్పారు. ఒక ఫేజులు ఇచ్చారు. అదేవిధంగా ఫుడ్ ఛార్జెస్, ఈ విధంగా డబ్బులు లేకుండా ఏదో ఒకటి చేసుకుంటా ఇస్తా ఉన్నాం. గతంలో లేక మీరు మన ప్రజలకు ఏదైతే ఎంప్లాయీస్ సేవలు చేస్తూ ఉన్నారే వాళ్ళకు ఆ రోజుల్లో లేట్ సాలరీస్ వస్తూ ఉంటాయి, ఇప్పుడు ఇన్ టైంకి ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒకటి ఒకటి సెట్ చేసుకుంటూ వస్తున్నాం. మీకు కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారు, కానీ మంత్లీ 8,800 crores ఇస్తామని చెప్పారు. బహుశా కొద్దిగా ఏప్రిల్ తర్వాత మార్చి వరకు కొద్దిగా టైట్ ఉన్నదని తెలుస్తూ ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇస్తారు. నేను నిన్న చూశాను, మన డిస్టిక్లో కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నా అక్కలు చెల్లెలు బాగుపడాలి, పని చేసుకోవాలి అని అప్పుడు స్కీములు పెట్టి డ్వాక్రా సంఘాలకు లోన్స్ ఇచ్చాం. ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ గారు.